So just now completed my darshan and breakfast also. త్వరగానే అయిపోయింది దర్శనం అయితే, ఎవరైతే ఏమంత లేరు. సో వెళ్దాం పదండి ఇక, let's go check in into forest. So friends, just now మనదైతే Murudeshwar స్వామి దర్శనం అయితే అయిపోయింది. అండ్ అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీటెడ్ చేసేసుకున్నా. సో ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తానో తెలియదు. So day by day day by day near by places చూసుకుంటూ అలా అలా వెళ్ళిపోదాం అంతే. So just now completed. Next ఎక్కడికి వెళ్ళాలనేది కొంచెం ముందు. హ్యూమిడిటీ మాత్రం సావా మింగుతుందిరా బాబు. Sringeri కి వెళ్తేనేమో one fifty two kilometers, I think two thirty వరకు రీచ్ అవుతామని చెప్పి అయితే ఉంది. బట్ let's see, చూద్దాం ఏ టైం వరకు రీచ్ అవుతాం ఏంటనేది. కంప్లీట్ ఘాట్ సెక్షన్ ఉంది, ఏం తెలీదు. బట్ ప్లాన్ అయితే చేయాలి అవుతాం కూర్చొని. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది ఒకసారి మ్యాప్ చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ముందుకెళ్ళి మన వెనక్కి రావడం కాకుండా ఒకసారి కంప్లీట్గా చూసుకొని ఏదో ఒకటైతే ఫైనలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు one of my favourite place ఇప్పుడు వెళ్ళేవన్నీ Sringeri కానీ like Hornadu one of my favourite place అది. సో మంచి డీప్ ఫారెస్ట్ మధ్యలో ఉంటుంది, అసలు వేరే లెవెల్ ఉంటుంది టెంపుల్గా అట్మాస్ఫియర్ కానీ అది. ఆగండి, ఇప్పుడు కూడా సాగా మింగుతుంది, ఓపెన్ చేసుకుందాం వెంటిలేషన్ కోసం. చల్లగా ఉంది ఇప్పుడు. I think half tank అయితే ఉంది fuel. Let's see where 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 we are go going. I don't know, but it's where we are going. Without destination we can travel.
Take left to go. Finally we are entered into ghat section. I think completely ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఇలాగే ఉండొచ్చు ఘాట్ సెక్షన్. కంప్లీట్లీ పైకి ఎక్కుతూనే ఉంటాం, ఎక్కుతూనే ఉంటాం, ఎక్కుతూనే ఉంటాం ఇక ఇప్పటి నుండి. ఇంకా ఇక్కడి నుండి మరీ డేంజరస్ ఉంటాయి అబ్బా cornerings. It's very very dangerous. చెప్పానుగా డైరెక్ట్ బ్యాక్ సైడే. వామ్మో ఇది చూడండి మరి. ఎక్స్క్యూజ్ మీ, టెంపుల్ కిధర్ pay? Temple temple.
இங்க straight straight.
Okay, thank you. So Google చూడు నీ అమ్మ అక్కడ చూపిస్తుంది గూగుల్ నాకు. టెంపుల్ ఏమో ముందలుంది, గూగుల్ ఏమో అక్కడ చూపిస్తుంది. ఇది అన్యాయం. అందుకే గూగుల్ని నమ్మొద్దు. గూగుల్ని గుడ్డిగా నమ్మితే గుంతలు పడేసి తీసుకున్నాయి. ఈ మధ్య న్యూస్ కూడా వచ్చింది, గూగుల్ని నమ్మి ఫాలో అయితే తీసుకునేది నదిలో పడేసిందంట, ముగ్గురు చచ్చిపోయినారు. టెంపుల్ అయితే ఓపెన్ ఉంది కానీ దర్శనానికి ఇడుస్తున్నారో లేదో తెలీదు, బట్ చూద్దాం, అడుగుదాం. Where is the parking? I think this is the two wheelers parking I think.
Temple four o'clock opening ఉందంట. సో వెయిటింగ్, ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి. సో ఈ టెంపుల్ ఓపెన్ అవ్వగానే జస్ట్ దర్శనం చేసుకొని ఇంకో టెంపుల్ ఇంకో టెంపుల్ ఉంది పక్కనే, హోర్నాడు అమ్మవారి టెంపుల్. సో అది కూడా విజిట్ చేసేస్తే ఈరోజు షెడ్యూల్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ రేపటి ప్లాన్స్ ఏంటో మళ్ళీ ఒకసారి Google maps ఓపెన్ చేసి చూడాలి, నియర్ బై ప్లేసెస్ ఏమున్నాయి. అసలు ఫిషెస్ చూడండి, దీని అమ్మ ఒక్కొక్కటి వన్ టూ కేజీస్ ఉన్నాయేమో. జస్ట్ అలా స్విమ్ చేసుకుంటూ వెళ్తున్నాయి. ఇక్కడైతే మరీ టూ మచ్ ఉన్నాయి గైస్. Let see. అందరు ఇక్కడ బొనుగులు టైప్ అవి వేస్తున్నారు food. Finally Sringeri temple visiting is over. So next we are going to near by Hornad temple guys. So అదొకటి విజిట్ చేసేస్తే ఈరోజు షెడ్యూల్ అయిపోతుంది. అండ్ ఈరోజు చాలా ప్లేసెస్ అయితే విజిట్ చేసినాం. Let's go. ఇక్కడనే అది ఆల్మోస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. So one hour seventeen minutes. ఈ Sringeri నుండి హోర్నాడు వెళ్ళే రూట్ మాత్రం క్రేజీ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫిదా అయిపోయినా, నా ఫ్రెండ్ సంజు గాడు కూడా ఫిదా అయిపోయినా ఆ రూట్కి. వాడి ఫేవరెట్ ప్లేస్ అది హోర్నాడు. ఇక్కడ వచ్చి ఉంటామా అంటున్నాడు మళ్ళీ ఇప్పుడు. అంత బ్యూటిఫుల్ ఉంటుంది ఆ ప్లేస్. సో వెళ్ళైతే మనం ఇప్పుడు విజిట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇందాక నేను స్టార్టింగ్ నేను అమ్మాయిని ఎందుకు అడిగాను తెలుసా, ఇందాక రూట్ మీన్ ఎటు టెంపుల్ ఉందో అని చెప్పి. లాస్ట్ టైం నేను గూగుల్ మ్యాప్ని తీసుకుని వచ్చినప్పుడు ఇటు అది టెంపుల్ దాటి కొంచెం ముందు వెళ్ళాక ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటినాక రైట్ తీసుకునేది అది కొండలల్లో. Google maps కాడ గుడి ఏడ కనబడిందో నాకు అర్థం కాలే. సో అందుకే నాకు మళ్ళీ అది ఒక ఐడియా వచ్చి ఎందుకైనా మంచిది లోకల్ వాళ్ళని అడుగుదాం అన్నట్టుగా సో అడిగి సజెషన్ తీసుకుని పోయినా. ఒక్కోసారి Google map మడత పెట్టేస్తుంది, జాగ్రత్తగా ఉండాలి అప్పుడప్పుడు. సో ఇప్పుడు మనం ఏడికి వెళ్తున్నామంటే హార్నాడు అన్నపూర్ణేశ్వరి దేవి టెంపుల్. సో అక్కడే మనం దర్శనం చేసుకొని నైట్ డిన్నర్ కూడా అక్కడ చేద్దాం అనుకుంటున్నా. సో అక్కడ కూడా కరెక్ట్ మనం అన్నదానం టైంకి అయితే రీచ్ అయిపోతాం. సో ఈరోజు పర్ఫెక్ట్ టైమింగ్లో అయితే సెట్ అయిపోతుంది అసలు. మధ్యాహ్నం ఈ కరెక్ట్ టెంపుల్కి రీచ్ అయితే ఇక్కడ కూడా లంచ్ అయిపోతుండే. కాకపోతే ఏంటంటే నేను ఒక డైలామాలో పడిపోయినా, ఎటు వెళ్దాం ఎటు వెళ్దాం. అది సక్లేర్పూర్ ఎలిఫెంట్ క్యాంప్ ఉంది, సో దానికి వెళ్ళాలా లేదంటే Sringeri వెళ్ళాలా నాకు ఏం అర్థం కాలేదు. మధ్యలో కూకీ అనేది అయితే చాలా క్వశ్చన్ మార్క్ పెట్టేసింది నాకైతే ఈ ట్రావెలింగ్ మొత్తంలో. చాక్లెట్ తినాలి, ఏదో కొత్త చాక్లెట్ ఇది నాకు అక్కడ కనబడింది, చూద్దాం టేస్ట్ చూద్దాం అని చెప్పి అయితే తీసుకున్నా. గట్టిగా ఉంది ఇంద్ర బాబు.
హెల్మెట్ పెట్టుకున్నప్పుడు కొంచెం తినడం ఇబ్బందిగా ఉంటుంది, చూసి నవ్వుకోకండి. అది ఎట్లుంటుంది అంటే దవడకి హెల్మెట్ పట్టుకొని కాసేపు టైం పాస్ అనమాట మనకి. బాగుంది స్వీట్గా. టేస్ట్ ఏంటంటే కొంచెం బెల్లం పానకం ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే తగులుతుంది. సో ట్రీస్ చూడండి సరే, ఈ డిఫరెంట్ ఉన్నాయి. ఈ సైడ్కున్న ట్రీస్ మొత్తం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఏం ట్రీస్ ఏమో కానీ ఈ ఈ సైడ్ కనబడుతున్నాయి, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి ట్రీస్. ఒక్కసారి చెట్లను చూడండి, దీని అమ్మ జీవితం ఏముంది అసలు. చూడండి అమ్మ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ చెట్లు, ఏంటి ఈ కథ ఏంది, లైక్ మునార్లాగా వచ్చినట్టు ఉంది, చిన్న Munnar, mini Munnar type vibes అయితే ఉన్నాయి ఇక్కడ. మొత్తం అవే ఉన్నాయి, తోటలాగా వేసేసారు అవి అక్కడికి ఇక్కడ ఇక్కడ అక్కడ.
లిటరల్లీ ఇక్కడి నుండి అయితే నేను కంప్లీట్గా అడవిలో అయితే తప్పిపోయాను. యాక్చువల్లీ Google maps ఒక సైడ్ చూపిస్తుంది, రోడ్డుపై ఉన్న సైనింగ్ బోర్డ్స్ ఒక సైడ్ చూపిస్తుంది, అండ్ లోకల్ వాళ్ళు అడిగితే వాళ్ళు ఇంకో సైడ్ చూపిస్తున్నారు. అసలు నేను ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు ఏమీ అర్థం అవ్వలేదు. త్రీ రూట్స్ చూపిస్తున్నా, అసలు నేను అందులో ఏది డిసైడ్ అవ్వాలో కూడా ఏం అర్థం కాలేదు. ఆడికి నాకు డౌట్ వచ్చేసింది, I mean నేను ఈ ఈ కంప్లీట్ డీప్ ఫారెస్ట్ని బయట పడతానా లేదా అని చెప్పి. ఫైనల్లీ గైస్ లిటరల్లీ నేను నరకం చూశాను. Almost ten to fifteen kilometres వెళ్ళాను, ఏ ఒక్క మనిషి కూడా కనబడలేదు అడవిలో. అయిపోయింది నా పని అనుకున్నాను, ఇంకా నైట్ అయిపోతుంది, ఎక్కడనే ఎక్కడనే స్టే చేయాలి అని చెప్పి అనుకున్నాను. కంప్లీట్గా ఇంకా తప్పిపోయారని ఇక కంప్లీట్ హోప్స్ కూడా వదిలేసుకున్నాను ఇక. సో ఇక మైండ్లో అయితే ఒకటే ఫిక్స్ అయిపోయింది, ఇక ఏదైనా సరే ధైర్యంగా ఉండాలని చెప్పి. But at least finally fifteen kilometres తర్వాత ఒక పర్సన్ కనబడ్డాడు. తనని అడిగాక సో తను ఇంకొక రూట్ సజెస్ట్ చేశాడు. కొంచెం హోప్ అయితే వచ్చింది ఒక పర్సన్ కనబడగానే. ఇంకా అక్కడి నుండి మెల్లి నైట్ సెవెన్ ఓ క్లాక్ వరకు అయితే హోర్నాడ్కి అయితే రీచ్ అయిపోయినా. అసలు లిటరల్లీ చెప్తున్నాను, ఆ రూట్ చూస్తుంటే నాకు లదాఖ్ అయితే గుర్తొచ్చింది. Complete off roading. Last time పడిన వర్షాలకి మొత్తం రోడ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, అసలు ఏమీ లేదు. అసలు లిటరల్లీ నేనే కింద పడుతున్నామని చెప్పి అనుకున్నా టూ త్రీ టైమ్స్. బట్ అలాగే కొంచెం నాకు ఆ లదాఖ్ ఎక్స్పీరియన్స్ ఉన్నందుకు కొంచెం హ్యాండిల్ అయితే చేశాను అలాంటి ఘాట్ సెక్షన్, అలాంటి ఆఫ్ రోడింగ్స్లో కూడా. ఎందుకంటే లగేజ్ కూడా ఎక్కువ ఉంది, నా సింగిల్గా ఉంటే నో ప్రాబ్లం, బట్ విత్ లగేజ్తో ట్రావెల్ చేయడం అంటే కొంచెం ఇబ్బందే ఇలాంటి రోడ్స్లో. అట్లీస్ట్ ఫైనల్ అయితే హోర్నాడ్కి అయితే రీచ్ అయ్యాను. కొంచెం టఫే అనిపించింది ఈ నా జర్నీలో, బట్ ఇలాంటివి అవుతూనే ఉంటాయి. ఇలాంటి అడ్వెంచర్లు మనకి ఇంకా చాలా చాలానే వస్తుంటాయి ముందు ముందు. ఏంటంటే ఏ జరిగినా ఏం జరిగినా సరే జస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవడమే. ఇదే నేను నా Solo ట్రావెలింగ్లో నేర్చుకున్నది. ఇక హోర్నాడ్కి అయితే రీచ్ అయిపోయి నైట్ అక్కనే టెంట్ అయితే వేసుకొని స్టే అయితే వేసేసాను. ఇక నెక్స్ట్ వ్లాగ్లో హోర్నాడ్ని అయితే ఎక్స్ ఎక్స్ప్లోర్ చేశాను, సో చూడండి.
ఫ్రెండ్స్, నైట్ అయితే నాకు నిజంగా రూట్ ఏదైతే మొత్తం తప్పిపోయిన అడవిలో అసలు. నా మైక్స్ పని చేయలేదు, బ్యాటరీస్ అన్నీ డౌన్ అయిపోయినాయి, కెమెరాస్ అసలు అయిపోయింది. పోయి మధ్యలో ఏంటన్నా ఒక దగ్గర క్యాంపింగ్ చేసుకోవాలనుకున్నా. లైక్ అంటే ఒక్కరు కూడా ఎవ్వరు కనబడట్లేదు నాకు. సరౌండింగ్స్ చూస్తున్నా, almost twenty kilometers thirty kilometers travel చేస్తున్నా, బట్ నువ్వు నేను లైక్ ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నా. ఒక్క మనిషి కనబడట్లేదు, కనీసం రూట్ అన్న అడిగి తెలుసుకుని పోదామని చెప్పి. బట్ ఫైనల్లీ హోప్స్ పోతున్న టైంకి ఒక పర్సన్ కనబడితే అప్పుడు వెళ్ళి అడిగాను. సో అసలు ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ వర్షాకాలంలో కొన్ని ఘాట్ సెక్షన్స్ అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయాయి. దానివల్ల వాళ్ళు రూట్ చేంజ్ చేశారంట. బోర్డ్స్ బోర్డ్ మీద ఉన్న బోర్డ్ మీద ఉన్న నేమ్స్ ఏమో వన్ సైడ్ చూపిస్తున్నాయి, Google maps వన్ సైడ్ చూపిస్తుంది, ప్లస్ ఈ లోకల్లో ఉన్న పీపుల్ ఇంకో సైడ్ చూపిస్తున్నారు. అసలు ముగ్గురు మూడు సైడ్లు చూపించే వరకు నేను ఎటు వెళ్ళాలో నాకే అర్థం కాలేదు. అసలు నిజంగా అసలు నా లిటరలీ ఆ వ్యూస్ బాగున్నాయని చెప్పి ఎంజాయ్ చేయాలా లేకపోతే మధ్యలో నేను ఎక్కడ వెళ్తున్నానో తెలియక భయపడాలన్నా అర్థం కాలే. కానీ ఫైనల్ అయితే సిక్స్ థర్టీకి అలా అయితే రీచ్ అయినా మన హోర్నాడు టెంపుల్కి అయితే వచ్చేసి జస్ట్ లోపలికి వెళ్ళిన దర్శనం చేసుకున్న. టెంపుల్ లోపలికి ఫోన్స్ అయితే not allowed. So ఇక నైట్ ఇక్కడనే అన్నదాన సత్రంలోనే మనం తినేసి ఇక పడుకున్నా ఇక్కడ. ఏంటంటే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను నిన్న. అందుకే వ్లాగ్ కూడా ఏం ఎండ్ చేయలేదు, డైరెక్ట్ వచ్చినా తిన్నా పడుకున్నా అంతే. ఇక మార్నింగ్ చూసుకుందాం ఏమున్నా సరే అన్నట్టుగా.